Welcome to our channel. బృహస్పతి తిరోగమనంతో ఈ రాశుల వారికి కుబేర కటాక్షం రాబోతుంది. దేవగురు బృహస్పతి 2024లో మేలో ప్రారంభంలోనే వృషభ రాశిలో సంచరించాడు. వచ్చే ఏడాది మే 13 వరకు కూడా బృహస్పతి వృషభ రాశిలోనే ఉంటాడు. ఇక 2024 అక్టోబర్ నెలలో బృహస్పతి తిరోగమనంలో ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా కొన్ని రాశుల వారిపైన ప్రభావం అనేది ఉంటుంది. అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నము 12:33 బృహస్పతి వృషభ రాశిలో తిరోగమన దిశలో ప్రయాణం చేస్తాడు. 2025 ఫిబ్రవరి 4 వరకు బృహస్పతి తిరోగమనంలో సంచరిస్తాడు. అయితే బృహస్పతి తిరోగమనం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు ముఖ్యంగా బృహస్పతి తిరోగమనం వల్ల మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలోనూ సానుకూల ఫలితాలు కలుగుతాయి. వైవాహిక జీవితం శుభప్రదంగా ఉంటుంది. సంపద పెరగడంతో పాటు ఇంట్లో శాంతి, ఆనందము ఉంటాయి. గురుగ్రహ తిరోగమనం వలన మిథున రాశి వారి రోగాల బారి నుంచి బయటపడతారు. కన్యారాశి వారు బృహస్పతి తిరోగమనము కన్యారాశి వారికి లబ్ధిని చేకూరుతుంది. కన్యారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక లాభాలను పొందుతారు. ఆదాయ వనరులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్లో అఖండ విజయాలు సాధిస్తారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఏ పని చేసినా మీదే కలిసి రాబోతుంది. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు బృహస్పతి తిరోగమనం కారణంగా వృశ్చిక రాశి వారికి సంపన్నులు అవుతారు. ఏ పని చేసినా ఆ పనిలో మంచి విజయాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీ అదృష్టానికి అసలు ఏమాత్రమూ తిరుగు ఉండదు. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి పురోగతి లభిస్తుంది. దీర్ఘకాలంగా తగ్గకుండా బాధిస్తున్న వ్యాధుల నుంచి బయటపడతారు. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.